హాయ్ అండి, గోంగూర చికెన్ ఎలా తయారు చేస్తారో చూపిస్తాను చూడండి. నేను ఇక్కడ మూడు కట్టలు గోంగూర తీసుకున్నాను. ఇలాగ బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ గిన్నెను పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇందులోనే నీళ్ళు వస్తాయి, నీళ్ళు పోవసరం లేదు. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ని బాగా అందులో ఉన్న బ్లడ్ మొత్తం పోయేలాగా బాగా వాష్ చేసుకోవాలి. ఇలాగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి పసుపు, సాల్ట్, టూ స్పూన్స్ కారం వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత హాఫ్ పక్కన పెట్టుకోవాలి. నీళ్లు పోయకుండానే గోంగూర ఉడుకుతుంది చూసారా. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో నూనె పోసి, నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేయాలి. తర్వాత నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా చూసి వేసుకోండి, ఎందుకంటే ఇందాక మనం కారం వేసాంగా. ఆ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత రెండు టమాటాలు కూడా ఇలా కట్ చేసి వేసుకోవాలి. గోంగూర పులుపు ఉంటే ఒక టమాటా వేసుకోండి. టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మొత్తం వేగిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లిపాయల పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలాగ బాగా కలుపుకున్న తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్న చికెన్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ మొత్తం కలిపేలాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇక్కడ గోంగూర మొత్తం ఉడికిపోయి చల్ల చల్లారిపోవాలి. ఇక్కడ చికెన్లో నుంచి నీసు నీళ్ళు మొత్తం వచ్చేసాయి బయటికి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టుకు ఉడికించుకోవాలి. ఇలాగ గోంగూర చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. చికెన్ ఉడికిన తర్వాత ఈ చికెన్లో ఇందాక మనం పేస్ట్ చేసుకున్న గోంగూర కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. కారం, ఉప్పు ఏదైనా అడ్జస్ట్ చేసుకోవాలంటే ఇక్కడే కొద్దిగా వేసుకోవాలి. నాకు కొద్దిగా ఉప్పు తక్కువ అయింది, అందుకని నేను చూసుకొని ఉప్పు కూడా కొద్దిగా వేసుకున్నాను. ఇలా ఉడికిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. అయితేనండి గోంగూర మటన్ కర్రీ రెడీ.